ఈ నెల ఇరవై తొమ్మిదిన వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణానికి భూమి పూజ మంత్రి ఆనం శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారి స్వహస్తాలతో పూజా కైంకర్యములు. వేణుగోపాలస్వామి ఆలయ పూర్వ వైభవానికి కృషి చేస్తున్నాం. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. ఈ కార్యక్రమంలో పురపాలక శాఖామాత్యులు పొంగూరు నారాయణగారి కార్యాలయ ఇన్ఛార్జ్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, ఇంజనీరింగ్ సిబ్బంది, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మూలపేట ప్రాంతంలో వెలసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ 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 వేణుగోపాల స్వామి యొక్క ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం ఇరవై తొమ్మిదవ తారీఖున ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఇక్కడ చేయడానికి ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా శంకుస్థాపన చేయడానికి గౌరవనీయులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు రావడం జరుగుతుంది. వారి చేతుల మీదుగా ఈ ఆలయానికి శంకుస్థాపన చేయడానికి పెద్దలు నిర్ణయించారు, ముహూర్తం ఖరారు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారిని, అలాగే పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రూరల్ శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారిని అందరినీ దేవాదాయ శాఖ ఆలయ పాలకవర్గం తరఫున వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. స్వామిగారి వారితోటి ముఖ్య అతిథులుగా వీళ్ళందరూ పాల్గొంటారు. అలాగే దేవాదాయ శాఖ అధికారులైనటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ హరి జవహర్ లాల్ గారు, అలాగే మా ఎండోమెంట్ సెక్రటరీ కమిషనర్ శ్రీ రామచంద్ర మోహన్ గారు, వీరందరూ కూడా వారి సిబ్బందితోటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పెద్దగా కార్యక్రమాన్ని నిర్వహించి వేణుగోపాలస్వామి యొక్క పూర్వ వైభవాన్ని ఈ ప్రాంత ప్రజలతోటి నగర ప్రజానీకానికి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో దేవాదాయ శాఖ పాలకవర్గంతో కలిసి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉంది. అందులో దేవాదాయ శాఖ మంత్రిగా ఈరోజు ఈ ప ఇవన్నీ కూడా ఈ పరిశీలన చేయడానికి నేను రావడం జరిగింది. నాతోటి పాలకవర్గం చైర్మన్ సభ్యులు, అలాగే నారాయణ గారు. మూలపేట ప్రాంతంలో వెలసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ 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 వేణుగోపాలస్వామి యొక్క ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం ఇరవై తొమ్మిదవ తారీఖున ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఇక్కడ చేయడానికి ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా శంకుస్థాపన చేయడానికి గౌరవనీయులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు రావడం జరుగుతుంది. వారి చేతుల మీదుగా ఈ ఆలయానికి శంకుస్థాపన చేయడానికి పెద్దలు నిర్ణయించారు, ముహూర్తం ఖరారు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారిని, అలాగే పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రూరల్ శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారిని అందరినీ దేవాదాయ శాఖ ఆలయ పాలకవర్గం తరఫున వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. స్వామిగారి వారితోటి ముఖ్య అతిథులుగా వీళ్ళందరూ పాల్గొంటారు. అలాగే దేవాదాయ శాఖ అధికారులైనటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ హరి జవహర్ లాల్ గారు, అలాగే మా ఎండోమెంట్ సెక్ర కమిషనర్ శ్రీ రామచంద్ర మోహన్ గారు, వీరందరూ కూడా వారి సిబ్బందితోటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పెద్దగా కార్యక్రమాన్ని నిర్వహించి వేణుగోపాలస్వామి యొక్క పూర్వ వైభవాన్ని ఈ ప్రాంత ప్రజలతోటి నగర ప్రజానీకానికి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో దేవాదాయ శాఖ పాలకవర్గంతో కలిసి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉంది. అందులో దేవాదాయ శాఖ మంత్రిగా ఈరోజు ఈ ప ఇవన్నీ కూడా ఈ పరిశీలన చేయడానికి నేను రావడం జరిగింది. నాతోటి పాలకవర్గం చైర్మన్ సభ్యులు, అలాగే నారాయణ గారు లేరు కాబట్టి వారి తరఫున విజయభాస్కర్ రెడ్డి గారు, శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి ఆశ్రమ నియమ నిష్టలు తెలిసినటువంటి వ్యక్తిగా రఘునాథరెడ్డి గారు, అలాగే మా ఆలయ ప్రధాన అర్చకులు అందరూ కలిసి ఈ ఏర్పాట్లను చేసే దాంట్లో అన్ని విషయాలని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరికి బాధ్యతలను అప్పచెప్తున్నాం. రేపటి సమావేశంలో పూర్తి స్థాయి బాధ్యతల్ని అప్పగించడం జరుగుతుంది. రెండు దగ్గరల వారి విడిది దగ్గర ఇక్కడ కూడా భక్తులు ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా పర్యవేక్షించే కార్యక్రమం మా నెల్లూరు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన జనార్దన్ రెడ్డి గారికి బాధ్యతలను అప్పజెప్తూ అన్ని కార్యక్రమాలు సజావుగా సాగాలి అని చెప్పి ఈ యొక్క ఆలయ ఈవో గారు, ఏసీ గారు, ఇతర ప్రాంతాల నుంచి కూడా అధికారులను ఇక్కడికి రప్పిస్తాం. వారందరూ సమన్వయంతో దీన్ని విజయవంతం చేసి ఇప్పుడు ఇరవై తొమ్మిదవ తారీఖు జరిగేటువంటి ఈ శంకుస్థాపన కార్యక్రమం దిగ్విజయంగా చేసి, అలాగే ఆలయ నిర్మాణం రెండు సంవత్సరాల లోపల పూర్తి చేయాలని, ఆలయ నిర్మాణం పూర్తయి తిరిగి కుంభాభిషేకం, ప్రతిష్ట అన్నీ కూడా చేయడానికి అన్ని ఏర్పాట్లు సజావుగా సాగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాల్ని మేము శ్రీకారం చుడుతూ.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.